సైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ ఒక కార్యక్రమం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ.
జోగులాంబ గద్వాల జిల్లాలో భవిష్యత్తు తరాలకు భూగర్భ జల వనరులను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని కలెక్టర్ సంతోష్ అన్నారు. కేంద్రీయ భూగర్భ జల బోర్డు, జలశక్తి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఒకరోజు శిక్షణలో జిల్లా సంబంధిత శాఖల ఇంజనీర్లు, సాంకేతిక సిబ్బంది పాల్గొన్నారు. శిక్షణలో భూగర్భ జలాలను సంరక్షించడానికి సాంకేతిక పద్ధతులు, నీటి వినియోగ అవగాహన, గుంతలు, సిబ్బంది చిత్తశుద్ధితో పనిచేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిజిడబ్ల్యూబి శాస్త్రవేత్తలు మాధవ్, వెంకటగిరి, యాదయ్య, జిల్లా భూగర్భ జల శాఖ డీడీ మోహన్, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
The research and development and designing the modules and developing the maps for groundwater management. We are doing very good scientific work, and I'm sure you are also doing in the field level very good work. చాలా మంచి పని మీరంతా చేస్తున్నారు. అయితే ఈ రీసెర్చ్ ఏదైతే ఉందో అది ప్రజల వద్దకు వెళ్తుందా లేదా అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క ఆలోచన.
స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. సో ఈ యొక్క ప్రోగ్రామ్ మనకి ఒక training program Central Ground Water Department నుంచి ఈరోజు చేస్తున్నారు. ఇందాక రీజనల్ డైరెక్టర్ గారు కూడా మాట్లాడుతూ చెప్పినారు ఎందుకోసం ఈ ట్రైనింగ్ చేస్తున్నామని. అంటే సైంటిస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్ చేసిన దానికి దానిని ఫీల్డ్ లెవెల్లో అమలు చేయడానికి చాలా గ్యాప్స్ అనేది ఉంటుంది. ఆ గ్యాప్స్ని బ్రిడ్జ్ చేయడానికి ఈ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు నుంచి ఏమి రీసెర్చ్ చేసినారు దానిని గ్రౌండ్ రీసెంట్లీ అన్ని కూడా మనకి రివర్ పక్కనే మనకి అన్ని సివిలైజేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. వాళ్ళు చెప్పినట్టు సైంటిఫిక్ డేటా తీసుకొని మనం అదే ప్రాజెక్ట్ని తీసుకుంటే దాని యొక్క అవుట్పుట్ అనేది చాలా మంచిగా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది చేసి ఉంటారు. కాబట్టి వాళ్ళకి చాలా ఇన్డెప్త్ నాలెడ్జ్ అనేది ఈ సైంటిస్ట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఒక్క గంట చెప్పడం కూడా మనకి పెద్ద.